Hi friends, welcome to our channel Laxmi 123 vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. సమ్మర్ హాలిడేస్ ఊరైతే వెళ్ళాం కదా, ఊరు నుండి అయితే బెంగళూరు అయితే వచ్చేసాము. చాలా ఐటమ్స్ అయితే తెచ్చాము. ఇదిగోండి, ఇది ఒక బాక్స్ అనమాట. ఇందులో ఉలవలు, కందులు, శనగలు అన్నీ ఉన్నాయి. మా అమ్మ ఏవేవో ఇచ్చినారు, మా అత్తగారు ఇచ్చారనమాట. అన్నీ 3 బాక్స్ అయితే అయ్యావి. ఇది 1 బాక్సు. ఇందులో టమాటా పచ్చడి, ఊరగాయలు అన్నీ ఉన్నాయి. ఇగోండి, ఆల్మోస్ట్ అయితే ఒక బాక్స్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇంకొక బాక్స్లో అప్పడాలు, వడియాలు అన్నీ ఉన్నాయి. జంతికలు కూడా చేశాం కదా, జంతికలు వీడియో కూడా పెట్టాను కదా, చూసే ఉంటారు. ఇవి ఇందులో జంతికలు, చింతపండు 1 ఇయర్కి సరిపోయేటట్టు అన్నీ అయితే తీసుకొచ్చాను. అన్నీ అంటే అన్నీ కాదు, చింతపండు ఒకటేని. ఉన్నవైతే మనకు కూడా ఏం దొరుకుతాయి, ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి డిమార్ట్స్లో. అందుకోసం నేను ఎక్కువ అయితే ఏం తేలేదు, ఏవో తిన్న వస్తువులు చేసేసి తీసుకొని అయితే వచ్చాను. ఇవ్వండి, పైన చూపిస్తున్నాను కదా, ఇవి జంతికలు అనమాట. ఈ బాక్స్లో వచ్చి జంతికలు, అరిసెలు అన్నీ ఉన్నాయన్నమాట. మా పిల్లలు అంటూ ఉన్నారు, అమ్మ జంతికలు భలే వచ్చాయి విరక్కుంటా అనేసి అన్నారు. మేము వచ్చే ట్రైన్ అనమాట చాలా లేట్ అనమాట. 3 అవర్స్ ట్రైన్ లేట్ అనుకున్నాము, కాకపోతే ఇంకా 10 అవర్స్ లేట్ అయిపోయింది. ఇవైతే నేను ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మెత్తగా అయిపోతాయి కదా, బాక్స్లో పెట్టేసుకుని క్లోజ్ అయితే చేసుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. సండే ఉదయం 10 o'clock ఎక్కవలసిన ట్రైను మేము ఈవినింగు 5 అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ 5 అయితే అయిపోయింది ట్రైన్ ఎక్కి. అది అలా వచ్చేటప్పటికి ఇంకా మండే రావాల్సిన ట్రైను ఉదయం 10 కాదు 8కి రావాల్సింది. ఈవినింగు 6:30 అయితే అయిపోయిందండి ట్రైన్ వచ్చేటప్పటికి. చాలా లేట్ అనమాట. చాలా ఇబ్బంది అయితే అవ్వలేదు, ట్రైన్ చాలా లేట్ కదా, ఉదయం రావాల్సింది. ఇగోండి, ఇందులో అయితే ఇది ఒక బాక్సు, అదే బాక్స్ అనమాట. 3 బాక్స్ అన్నాను కదా, అందులో జీడిపప్పు మా అత్తగారు ఇచ్చారు, మినపగుళ్ళు, చింతపండు, ఇవన్నీ అయితే ఇది ఒక బాక్స్ అనమాట. ఇంకొక బాక్స్ ఉంది. అన్నీ ఊరు నుండి అయితే చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. అగోండి చూపిస్తున్నాను కదా, అవన్నీ అయితే అక్కడ ఉన్నాయి. అందులో మా అమ్మ తాండ్ర, తీపూరగాయ ఉంటుంది కదా, తీపూరగాయ, టమాటా పచ్చడి అవన్నీ పెట్టారనమాట, తీసుకొచ్చాను. ఇది ఒక డబ్బా ఓపెన్ చేస్తున్నాం కదా, ఇది ఒక డబ్బా అనమాట. ఇందులో పకోడీ అన్నీ ఉన్నాయి. ఇగోండి, నేను క్లీన్ అయితే చేసుకుంటున్నాను కదా. ఇందులో తాండ్ర అవి తెచ్చాం కదా, ఇటు అటు కుదపడం వల్ల గలీజ్గా అయిపోయింది. మళ్ళీ డబ్బాలకి చీమలు పట్టకుండా క్లీన్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. మా వారు డబ్బా అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇందులో చెప్పాను కదా పకోడీ అవి ఉన్నాయి అనేసి, పకోడీ ఏవేవో ఉన్నాయి ఇంకనమాట, తెలియదు. పెట్టేటప్పుడు పెట్టేసాం కానీ ఓపెన్ చేసినప్పుడు తెలియాలన్నమాట. ఇగో ఇందులో ఏమున్నాయో చూపిస్తాను. ఇగో నెయ్యి అప్పడాలు ఉన్నాయి.
నెయ్యి అప్పడాలు వచ్చి తీసేసి ఒక బాక్స్లో పెట్టుకోవాలి. ఉదయం అయితే, ఇప్పుడు నైట్ అయితే ఓపెన్ చేసాం కాబట్టి ఈ ఉదయం వచ్చి ఇవన్నీ ఆరబెట్టుకోవాలి. కొంచెం మంచులో పెట్టాం కదా, అలా పెట్టేసుకుంటే తరి పట్టేస్తుంది కాబట్టి మళ్ళీ ఆరబెట్టుకొని ఒక డబ్బాలో వేసుకోవాలి. ఆరబెట్టుకోవాలన్నమాట. ఉదయం ఆరబెట్టుకుంటాను. ఇప్పుడు నైట్ వచ్చి అయితే ఓపెన్ చేస్తున్నాను కదా, ఉదయం వచ్చి ఆరబెట్టుకుంటాను అనమాట ఎండలో. అప్పడాలు కూడా మంచులో పెట్టేసి ప్యాక్ చేసి తెచ్చాము కదా, అవి కూడా ఆరబెట్టుకోవాలి. మా పిల్లల కోసం క్రేయన్స్, షార్పనర్స్, మా షాప్ ఉంది కదా, హోల్సేల్ చేస్తామన్నమాట, అక్కడైతే తీసుకున్నాము. ఇవి క్రేయన్స్ అనమాట. మా పిల్లలకి ఎగ్జామ్స్ టైం అల్లా మా చిన్నోడికి ఒక్కొక్క బాక్స్ కావాలి. ఇవి షార్పనర్స్, ఇవి ఎరేజర్స్ అనమాట. ఊరు నుండి అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చి పకోడీ అనమాట. అవన్నీ ఓపెన్ చేసి డబ్బాలో అయితే వేసుకోవాలన్నమాట. అవి ఇగోండి అప్పడాలు. అప్పడాలు వచ్చి ఇలా ఫోల్డ్ చేసి అయితే తెచ్చాము మంచులో పెట్టేసి, లేకపోతే మొత్తం ఇరిగిపోతాయి కాబట్టి ముందు రోజు నైటు మంచులో అయితే పెట్టేసుకొని ఇలా దొంతులు పెట్టుకొని కవర్లు చుట్టుకొని అనుకొక టేప్ అయితే చుట్టాను అనమాట. ఇవి వచ్చి ఇప్పుడు ఇలా తీసి పెట్టేసుకున్నాను కదా, ఉదయం వచ్చి ఎండలో ఆరబెట్టుకోవాలి, లేకపోతే ఇవి కూడా చిన్న పురుగులాగా పట్టేస్తాయి కాబట్టి నేను మళ్ళీ 1 ఇయర్గా ఉంటుంది కదా ఇవి, నాకైతే 1 ఇయర్ అయితే సరిపోతాయి. మళ్ళీ నేను ఎప్పుడు వెళ్ళేది 1 ఇయర్ తర్వాత వెళ్ళేది. మళ్ళీ మా పిల్లలకి హాలిడేస్ ఉండవు కాబట్టి నేను వెళ్ళేది మళ్ళీ 1 ఇయర్ తర్వాతనే. ఇవి వచ్చి అరిసెలు. అరిసెలు ఇన్నుగా కొంచెం ఎన్నప్పలు కూడా మా అమ్మ చేసింది అనుకోండి. ఇవి కొంచెం క్లోజ్ చేయడం వల్ల గట్టిగా అయిపోయాయి కాబట్టి అవి ఓపెన్ చేసుకుని ఒక కవర్లో పెట్టేసుకుంటున్నాను. ఒక కవర్లోనే ఇంకొక కవర్లో వేసుకుంటున్నాను అనమాట. ఆ కవరు ఆయిల్ అయిపోయింది కదా, ఇంకొక కవర్లో వేసుకున్నాను. ఇది వచ్చి జీడిపప్పు, మా దగ్గరలో ఫ్యాక్టరీ ఉంది కాబట్టి అక్కడ తీసుకున్నాను, కిలో అనమాట. తొలి ప్యాకెట్లో ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు డబ్బా కూడా వచ్చింది ఫ్రీగానే. డబ్బా అయితే తీసుకొని వచ్చేసాను. ఇవి ఉలవలు, కందులు, ఇంకోండి ఇవి వచ్చి ఎన్నప్పాలు అనమాట. ఇవి వచ్చి కందులు, శనగలు, కాజాలు కూడా చేసుకున్నాను. కాజాలు కూడా మా అమ్మ పెట్టింది. ఆ కందులు మా అమ్మగారు ఇచ్చారు. శనగలు ఉన్నాయి కదా, మాకు హోటల్ షాప్ అయితే ఉంది, అందులో అయితే మా అత్తగారు ఉండేవన్నీ ప్యాక్ చేశారు. ఇవి తీపి ఊరగాయ అనమాట. ఇది వచ్చి టమాటా పచ్చడి, ఎండుపళ్ళది, కొంచెం నువ్వులు అన్నీ తీసుకొని వచ్చేసాము. ఇదిగోండి ఇవి నువ్వులు అనమాట. ఇలా అయితే ఊరు నుండి అయితే ఇవన్నీ తీసుకొని అయితే వచ్చానండి. నా ఛానల్ నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Okay, bye friends, bye.